ఏర్పాటు చేయడం జరిగింది. అలా ఏర్పాటు చేసినందుకు మిత్రులకి నేను ధన్యవాదాలు చేస్తూ, అయితే చాలా నాకు పాపన్న గౌడ్ యొక్క స్ఫూర్తి కొంచెం నాకు ఇక్కడ కనపడింది. రాంబాబు గారు చాలా కులాల్ని పరిచయం చేశారు, ఆయా కుల సంఘాల నాయకుల్ని. పోతే రాజ్యం రాదు అనేటువంటిది ఈనాటికి కూడా మనం ఒక స్ఫూర్తిగానే చూస్తున్నాం. ఈ మోడల్గా ప్రాక్టీస్ చేసినందుకు రాంబాబు గారికి అలాగే ఈ నిర్వాహకులందరికీ మరొకసారి జైభీములు తెలియజేస్తున్నాం. పాపన్న గౌడ్ యొక్క స్ఫూర్తిని మనం కొనసాగించడం అంటే ఏమిటి అంటే, అణగారిన కులాలకి ముఖ్యంగా మన జనాభా ఏమిటో మనకు తెలియకపోతే, దాదాపుగా డెబ్బై నాలుగు సంవత్సరాల తర్వాత కూడా మన జనాభా లెక్కలేమిటో మనకు తెలియదు. కేంద్ర ప్రభుత్వాల లెక్కలు సక్రమంగా తీయట్లేదు. ఎందుకు తీయట్లేదు? మన జనాభా ఏమిటో మనకు ఒకసారి తెలిస్తే మన జనాభా దామాషా ప్రకారంగా మనం మన వాటాలు అడుగుతాం. మనకు వాటాలు కనుక కేటాయించాల్సి వస్తే ఆటోమేటిక్గా కూడా ప్రభుత్వాలు కూలిపోతాయి. కాబట్టి మన జనాభాని తెలియకుండా చేయడం కోసంగా గత డెబ్బై నాలుగు సంవత్సరాలుగా ఈ పాలకులు తమ పాలన కొనసాగిస్తూ ఉన్నారు. కేసీఆర్ గారు పాపం ఎందుకో అధికారం వచ్చినప్పుడు ఒక సర్వే, సమగ్ర సర్వే ఒకటి చేయించారు. మరి కోర్టులు ఏం చెప్పినాయండి? కోర్టులు ఏం చెప్పినాయంటే జనాభా లెక్కలు తీసే అర్హత రాష్ట్ర ప్రభుత్వానికి లేదు అని చెప్పు. లేదని చెప్పినే ఆ సర్వేని అట్లా ఆపడేశారు. మరి కేంద్ర ప్రభుత్వం ఎందుకు జనాభా లెక్కలు తీయట్లేదు? నిన్నగాక మొన్నే మన ఒకటో తారీఖున, ఆగస్టు ఒకటో తారీఖున ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ మీద ఒక జడ్జిమెంట్ వస్తే జనాభా లెక్కలు తీసి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలే వర్గీకరణ చేయండి అని సుప్రీంకోర్టు చేసింది. మరి ఒక కోర్టు ఏమో జనాభా లెక్కలు తీసే అర్హత మీకు లేదు అని చెప్పని కోర్టు ఒక చోట చెప్తుంది, మరొక చోటేమో జనాభా లెక్కలు తీసి ఆ జనాభా లెక్కలను ఆధారం చేసుకుని మీరు వర్గీకరణ చేపట్టండి అని చెప్పని మరొక చోట కోర్టు చెప్తాం.
అయిపోయిందండి. నాలుగు వెళ్తే నాలుగు తీసుకొచ్చి, లేకపోతే వద్దని తీసుకొచ్చింది. నాకు ఒక్క పీసే ఉంది. ఇది కూడా రామూర్తి, నేను కూడా చూశాను వాట్సాప్లో. బీసీ భవనం అంటే షెడ్యూల్ కులంలో దాన్ని అన్నోళ్ళు అమ్మ చేయించి దాన్ని ఓపెనింగ్ చేయడం ఆశానికి ఆయన.
అది రాష్ట్ర ప్రభుత్వానికి ఆ బాధ్యత అప్పచెప్పింది సుప్రీంకోర్టు. అంటే దాని అర్థం ఏమిటి? భిన్న స్వభావాలతో కోర్టులు వ్యవహరిస్తున్నాయి. ఒక చోటేమో రాష్ట్ర ప్రభుత్వాలు జనాభా లెక్కల ఆధారం చేసుకుని వర్గీకరణ చేపట్టండి అని చెప్పని అంటుంది, మరొక చోటేమో జనాభా లెక్కలు తీయకుండా ఉంది.
రోజు రెడీ చేసి తొందర తొందర.
మరి పోనీ కేంద్ర ప్రభుత్వం ఏమైనా జనాభా లెక్కలు తీసిందా అంటే జనాభా లెక్కలు తీయలేదు. రెండు వేల పదకొండులో కరోనా అనేటువంటి దాన్ని అడ్డం పెట్టుకొని మామూలుగానే బీజేపీ వాళ్ళకి మన బహుజనుల జనాభా ఎంతో తెలియడం వాళ్ళకి ఇష్టం లేదు. అందుకనే బీజేపీ అధికారం వచ్చిన తర్వాత వచ్చినటువంటి ఒకే ఒక అవకాశం రెండు వేల పదకొండు జనాభా లెక్కలు తీయకుండా కరోనా పేరుతో దాటవేసింది. కరోనా పేరుతో దాటవేసి కరోనా పోయి ఇప్పటికి మూడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా మన జనాభా లెక్కలు తీయడం లేదు. మరి మన జనాభా లెక్కలు తీయకపోతే మనకి ఎలా పథకాలు అమలు చేయాలి?
కాబట్టి జనాభా లెక్కలని వెంటనే తీయాలి. గత దశాబ్ద కాలంగా చాలా పెద్ద ఎత్తున మన కులాల్లో వచ్చినటువంటి చైతన్యం మూలాన మన కులాలు ఇవాళ బీసీ కులాలు పెద్ద ఎత్తున అడుగుతూ ఉన్నాయి, మా జనాభా లెక్కలు తీయండి, బీసీల కులాల జనగణన తీయండి అని అడుగుతా ఉన్నాయి. బీసీలే కాదు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిమ్స్, అగ్ర కులాలు, ప్రతి ఒక్క కులం యొక్క జనాభాని స్పష్టంగా social and economical, educational and employment survey అనేటువంటిది ఈ దేశంలో తీయాల్సిన అవసరం ఉన్నది. ఆయా కులాల యొక్క సమగ్ర స్వరూపాన్ని మనం తెలుసుకోవాలంటే, ప్రభుత్వం వివిధ పథకాలను అమలు చేయాలంటే ఖచ్చితంగా జనాభా లెక్కలు తీయాల్సిన అవసరం ఉంది. మోడీ గారు ఇప్పటికైనా కూడా తమ తప్పుడు వాదంతో దాటవేసే వాదంతో దాటవేసుకుంటూ రావడం కాకుండా ఇప్పటికైనా ప్రతిపక్షాలు కూడా, కాంగ్రెస్ పార్టీ కూడా ఇవాళ బీసీలో జనగణన నినాదం ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా తాకింది.
రెండు వందలు నెట్లో వేయాల, నెట్లో వేస్తేనే దాన్ని చెప్తారు. మళ్ళీ ఇంకో రెండు వందలు అవుతుంది. దారి.
కాంగ్రెస్ పార్టీ కూడా కుల జనగణనని మేము అధికారంలోకి వస్తే చేస్తామని చెప్పని ప్రతిపక్షాలు కూడా ఇవాళ మాట్లాడుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా కూడా బీజేపీ ఒక ఐదు సంవత్సరాలు అధికారంలో కొనసాగుతుంది కాబట్టి వెంటనే తక్షణమే ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, అగ్రకులాలు మొత్తం ఎంతమంది ఉన్నారో వాళ్ళ వాళ్ళ జనాభా లెక్కలని తీయాల్సిన అవసరం ఉందనేది మొట్టమొదటిసారిగా ఈ సందర్భంగా మనం ఈ సదస్సు తరఫున డిమాండ్ చేయాల్సిన అవసరం ఉందని నేను అప్పీల్ చేస్తున్నాను. రెండో విషయం ఏంటంటే బీసీల రాజకీయ వాటా. ఈ జనాభా లెక్కలు కనుక తీస్తే ఆటోమేటిక్గా బీసీలకు రావాల్సిన వాటా ఇప్పటివరకు అధికారికంగా అనధికారికంగా మనం చెప్తుంది ఏంటంటే ఫిఫ్టీ టూ పర్సెంట్ మనం బీసీలు ఉన్నాము కాబట్టి బీసీలకి ఫిఫ్టీ టూ పర్సెంట్ రాజకీయ వాటా ఇవ్వాల్సిందే. రాజకీయ రంగంలో ఏంటి, విద్యా ఉద్యోగం అంటే ట్వంటీ సెవెన్ పర్సెంటే ఉంది, అది మన జనాభా దామాషకు అనుగుణమైన వాటా కాదు. కాబట్టి బీసీలకి అంతే కాదు, తెలంగాణలో తీసినటువంటి జనాభా లెక్కల ప్రకారంగా ఎస్సీలు సెవెంటీన్ పర్సెంట్ ఉన్నారు, ముస్లిమ్స్ ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నారు. అలాగే నేషనల్ వైడ్ కూడా దాదాపు పదహారు పాయింట్ నాలుగు పర్సెంట్ ఎస్సీస్ ఉన్నారు, schedule tribes eight point six percent ఉన్నారు. అంటే ఎస్సీ ఎస్టీ బీసీల జనాభా చాలా గణనీయంగా పెరిగింది. కాబట్టి గతంలో తీసినటువంటి జనాభా లెక్కల కంటే కూడా ఇవాళ ఎస్సీ ఎస్టీల జనాభా లెక్కలు పెరిగినాయి. కాబట్టి ఇప్పుడు కొత్తగా తీసే జనాభా లెక్కల ఆధారంగా మనకి రాజకీయ రంగంలో వాటాలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు ఇవ్వకపోతే ఈ డిమాండ్ కనుక ఒక పవర్ఫుల్ డిమాండ్గా మనం తీసుకెళ్తే, వాళ్ళు వాటా ఇవ్వకపోతే మేమే అధికారంకి వస్తామనేటువంటి ఒక బలమైనటువంటి రాజకీయ ప్రత్యామ్నాయ ఫోర్స్గా కనుక మనం రాగలిగితే వాళ్ళు అమలు చేయడమా లేదంటే మన ఓట్లతోటి మనం అధికారం రావడమా, ఈ రెండు ఏదో ఒకటి తేలిపోతుంది. కాబట్టి మనం బలంగా రాజకీయ వాటా మాకు జనాభా తమాషా ప్రకారంగా జనాభా లెక్కలు తీయడం, రెండవది పొలిటికల్ రిజర్వేషన్స్ మనకి ఇంప్లిమెంట్ చేయడం అనేటువంటి దాన్ని మనం చూసుకోవాలి. మూడోది ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే భూమి సమస్య చాలా ఇంపార్టెంట్ సమస్య ఏంటంటే భూమి సమస్య. ఇవాళ ఇవాటికి కూడా ఎస్సీ ఎస్టీ బీసీలలో నూటి డెబ్బై మంది ఎక్కడున్నారంటే గ్రామీణ ప్రాంతాల్లోనే ఉన్నారు.
మరి ఒకప్పుడు శూద్రాగ్ర కులాలు ప్రధానంగా కమ్మారెడ్డి, వెలమ లాంటి వాళ్ళు భూముల పైన ప్రధానంగా ఆధారపడి వ్యవసాయం చేసే కులాలుగా ఉన్నాయి ఒకప్పుడు. మరి ఇవాళ ఉన్నాయా వాళ్ళు? ఇవాళ భూములు చేసేటటువంటి వాళ్ళు అగ్ర కులాలు ఎక్కువ మంది గ్రామాల్లో ఉన్నారా? లేరు. మరి ఒకప్పుడు వాళ్ళు వ్యవసాయ కులాలే భూములు చేశారు. మరి వాళ్ళకి ఆ భూములు ఎక్కడి నుంచి వచ్చినాయి అనంటే, ఒకనాడు బ్రాహ్మణ అగ్రహారాల దగ్గర ఉన్నట్టు భూములు కౌలుకు తీసుకొని కౌలు చేసుకుంటా ఉన్నారు. అలాగే భూస్వాములు, జమీందారులు, జాగీర్దారులు కూడా భూములు కూడా తీసుకుని కౌలు చేసుకుంటా ఉన్నారు. ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ చాలా పెద్ద ఎత్తున ఒక డిమాండ్ చేసింది, భూ సంస్కరణలు అమలు చేయాలా, కౌలుదారు చట్టం తీసుకురావాలని చెప్పని పోరాటం చేసింది. ఈ పోరాటాల ఫలితంగా అటు భూ సంస్కరణ చట్టం వచ్చింది, ఇటు కౌలుదారు చట్టం వచ్చింది. కానీ లబ్ధి పొందింది ఎవరు? లబ్ధి పొందింది ఎవరంటే ఆనాటికి నూటికి డెబ్బై ఎనభై శాతంగా ఉన్నటువంటి కౌలుదారులు ఎవరైతే ఉన్నారో, కమ్మ, రెడ్లు, వెలమలు కౌలుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు భూములు వచ్చినాయి కౌలుదారు చట్టంతో. కానీ ఇవాళ ఇవాళ పరిస్థితిని మనం దాన్ని అప్లై చేస్తున్నాం. ఎందుకంటే రాజ్యంలో ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో ఆ ప్రభుత్వానికి ఉండే దృక్పథం అనేటువంటిది వాళ్ళ కులానికి మాత్రమే లాభం చేసే విధంగా వాళ్ళ దృక్పథాలు ఉన్నాయి. అందుకని ఆనాటి ప్రభుత్వాలు కౌలుదారు చట్టం చాలా మన పోరాటం చేయడంతోనే చేశాయి. కానీ ఆ కౌలుదారి చట్టం వల్ల, ఈ భూ సంస్కరణ చట్టం వల్ల, లేదు నేరుగా కమ్యూనిస్ట్ పార్టీలు చేసినటువంటి మహత్తర తెలంగాణ సాయుధ పోరాటాల వలన లబ్ధి పొందింది, భూములు దక్కింది ఎవరికేనంటే అగ్ర కులాలకే దక్కినాయి. కమ్మారెడ్డి, వెలమ లాంటి అగ్ర కులాలకే ప్రధానంగా దక్కినాయి. నూటికి డెబ్బై శాతం భూములు, ఎనభై శాతం భూములు వాళ్ళకే దక్కినాయి. ఇవాళ మనం చూద్దాం, మరి ఇవాళ వాళ్ళు వ్యవసాయదారులుగా లేరు. ఒకనాడు వాళ్ళు వ్యవసాయదారులుగా ఉన్నారు కాబట్టి, కౌలుదారులుగా ఉన్నారు కాబట్టి ఆనాడు కౌలుదారు చట్టం కోసంగా కమ్యూనిస్ట్ పార్టీలు పోరాటం చేసి భూములన్నీ వాళ్ళ పరమయ్యేదానికి పరోక్షంగా మనం కూడా తోడ్పడ్డాం మన పోరాటాల మూలంగా. వాళ్ళ ప్రభుత్వాలు వాళ్ళ కులానికి లాభం చేసుకోవాలనుకున్నాయి కాబట్టి వాళ్ళు కూడా చట్టం చేశారు, వాళ్ళే అగ్రకులాలే లబ్ధి పొందినాయి. బట్ ఈనాడు ఎవరు కౌలుదారులుగా ఉన్నారు? కౌలుదారులు ఎవరున్నారంటే నాకు కొంత రిపోర్ట్లు వస్తున్న ప్రకారం దీని మీద సర్వే చేయాల్సిన అవసరం ఉంది. దాదాపు యాభై శాతం బీసీ కులాలే కౌలుదారులుగా ఉన్నారు. ఇవాళ యాభై శాతం బీసీ కులాలే కౌలుదారులుగా ఉన్నారు. ఒక టెన్ పర్సెంట్ ఎస్సీలు కౌలుదారులుగా ఉన్నారు. ఇంకొక టెన్ పర్సెంట్ అదర్ కమ్యూనిటీస్ ఉన్నారు. అంటే దాదాపు సెవెంటీ పర్సెంట్ భూముల్ని ఇవాళ కౌలు చేస్తున్న వాళ్ళు ఎవరంటే ఎస్సీ బీసీలు ప్రధానంగా, తర్వాత ఎస్సీలు, ఎస్టీలు, ఇతర వాళ్ళు కౌలు చేస్తున్నారు. మరి ఇవాళ ఒక మతలబు కొనసాగుతూ ఉంది. ఇవాళ కౌలు చేస్తున్నటువంటి ఏమో బీసీలు ప్రధానంగా ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు. కానీ రైతు ఏ సాగు చేస్తున్నటువంటి రైతులకు ఇచ్చేటువంటి బెనిఫిట్స్ మాత్రం అగ్రకులాలు పొందుతా ఉన్నాయి. చూడండి, ఆనాటి నుంచి ఈనాటి వరకు పాలనలో ఉండేటువంటి అగ్రకుల కోణం ఎలా ఉంటుందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఇవాళ దాదాపు మనందరికీ తెలుసు కౌలుదారు చట్టం. సారీ, ఇవాళ కౌలుదారులు రైతులకి రైతు నష్టపర పరిహారం ఇస్తా ఉన్నది, అలాగే రైతులు రుణాలు మాఫీ చేస్తా ఉన్నది, అలాగే రైతులకి రకరకాల ప్రోత్సాహక పథకాలు ఇస్తా ఉన్నారు. నెల నెల మనకి డబ్బులు అమౌంట్ అకౌంట్స్ లో పడే రైతు బంధు లాంటి పథకాలు ఉన్నాయి. ఈ పథకాలన్నీ ఎవరు పడుతున్నాయి డబ్బులు? రైతు పట్టా ఎవరికైతుందో పట్టాదారుల అకౌంట్లో పడుతున్నాయి. సాగు చేస్తున్న వాళ్ళు ఎవరు? బహుజనులు, బీసీలు, ఎస్సీలు, other S C S T B C minority communities ప్రధానంగా చేస్తా ఉన్నారు. కానీ బెనిఫిట్స్ ఏమో అగ్రకులాలు పొందుతా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ నేను ప్రధానంగా ఈ సందర్భంగా సర్వాయి పాపన్న గౌడ్ యొక్క స్ఫూర్తితో మనం చేయాల్సింది ఏంటంటే కుల జనగణన చేయాలి, రాజకీయ వాటా తగ్గాలి, భూముల్లో కౌలుదారులు ఎవరైతే ఉన్నారో కౌలుదారులకే ప్రభుత్వం ఇచ్చే అన్ని రకాల బెనిఫిట్స్ ఇవ్వాలి. ఇది ఒక ప్రధాన డిమాండ్గా మనం పోరాటం చేయాల్సిన అవసరం. ఎందుకంటే లేకపోతే ఇచ్చే పథకాలన్నీ వాళ్ళకి వెళ్తున్నాయి. కౌలు చేసిన రైతు పంట పండితే ఓకే, కౌలు చెల్లిస్తాడు, ఏదో కొంత మిగిలితే తను అనుభవిస్తాడు కుటుంబ అవసరాల కోసం. ఒకవేళ పంట నష్టపోతే ఆ రైతు ఆత్మహత్య చేయాలా లేదా అప్పుల పాలు కావాలి. కాబట్టి ఇవాళ ప్రధాన సమస్య కౌలు రైతుల సమస్య, సాగుదారుల సమస్య ఎవరైతే ఎదుర్కొంటున్నారంటే ప్రధానంగా ఎస్సీ బీసీలు ఎదుర్కొంటున్నారు. దీన్ని కమ్యూనిస్ట్ పార్టీలు కూడా పరిశీలించాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు పరిశీలించి నిజమైనటువంటి కౌలుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరఫున కొట్లాడాల్సిన అవసరం ఉంది. ఈ పోరాటాన్ని కనుక మనం చేసి కనుక విజయం సాధించగలిగితే ప్రభుత్వం దగ్గర నిజమైన కౌలుదారులకే కనుక మనం బెనిఫిట్స్ ని అందే విధంగా కనుక మనం పోరాటం చేయగలిగితే నెక్స్ట్ ఒకనాటి కౌలుదారి చట్టం లాగానే ఇవాళ ఆధునిక కౌలుదారి చట్టం కావాలని మనం పోరాటం చేయాలి. ఈ ఆధునిక కౌలుదారి చట్టం ద్వారానే మనందరం మళ్ళీ సాగుదారులకే భూములు దక్కే విధంగా కమ్యూనిస్ట్ పార్టీలు సాయుధ పోరాట పద్ధతిలో దున్నేవాడికే భూమి అని పోరాటం చేశారు. మనం ఆధునిక పద్ధతుల్లో కౌలుదారులకే భూములు దక్కాలని చెప్పని కనుక మనం రేపు పోరాటం చేయగలిగితే రెండో దఫాలో కౌలుదారులకు అందరికీ భూములు దక్కే అవకాశం ఉంటుంది.
బావ ఆనందం ఉండేసరికి మా బావ కళ్ళల్లో ఆనందం అంటే ముందే లంబాడి తిని పండుగలో ఆదివారం చర్చిలో జనం వచ్చారంటే తిని పండుకున్నట్టు మా బావ కళ్ళల్లో ఆనందం.
కాబట్టి ఆ వైపుగా ముందుగా కౌలుదారులకి ప్రభుత్వం కౌలుదారులు గుర్తించాలి. ఎట్లా గుర్తించాలి? ఏమో తెలియనట్టుగా చెప్తారు. మరి కేసీఆర్ గారు ఒకే ఒక్క రోజున సర్వే చేసి జనాభా లెక్కలు మొత్తం తీయలేదా? మరి కౌలుదారులు ఎవరో ఒక్క రోజున మొత్తం లెక్కలు తీసేసుకుంటే ప్రభుత్వం తీయలేదా? కౌలుదారుల మొత్తాన్ని ఒకరోజు రికార్డ్ చేయమని అధికారులు వీఆర్ఓ దగ్గర కౌలుదారులంతా ఎవరు ఎంతగా భూమిని కౌలు చేస్తున్నారో వాళ్ళ లెక్కలు ఇవ్వండి అని చెప్పని, వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వమని చెప్పని, నమోదు చేయాలని చెప్పని ప్రభుత్వ అధికారులు కనుక ఆదేశిస్తే రైతులందరూ సాగుదారులు ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ రికార్డ్స్ లో ఎక్కించుకుంటారు. ఆ ఎక్కించినటువంటి కౌలుదారులందరికీ ఎవ్రీ ప్రతి సంవత్సరం కూడా కౌలుదారి కార్డు కనుక ఇస్తే ఈ బెనిఫిట్స్ అందరికీ కౌలుదారి అకౌంట్లోనే పడే విధంగా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఈ పోరాటం విజయవంతం.
అయిన తర్వాత కౌలుదారులకు మాత్రమే భూములు దక్కాలి, మరొక ఆధునిక కౌలుదారు చట్టం కావాలని చెప్పని పోరాటం చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ మూడు పోరాటాల జనాభా లెక్కలు, కుల జనగణన ఖచ్చితంగా ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు, కేవలం బీసీల జనగణన అంటున్నారు. మంచిదే, బీసీలు జనగణన చేయాలని బీసీలకు డిమాండ్ తెచ్చారు. కానీ ఎస్సీ ఎస్టీల జనాభా కూడా పెరిగింది, ముస్లిమ్స్ యొక్క జనాభా పెరిగింది, అనదర్ కమ్యూనిటీస్ మతాల యొక్క జనాభా కూడా పెరిగింది.
వీళ్ళందరూ మనం సకల కుల జనగణన భవిష్యత్తులో ఎవడన్నా వెనకబడి ఉంటే వాడిని కూడా పట్టిలో కలపాలి అందరినీ.
కాబట్టి మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క అగ్ర కులాలు మొత్తం ఎవరు ఏ కులాలు అనుకున్నారో ఈ సమాజంలో లెక్కలు తీయాల్సిన అవసరం ఉందని ఒకటి.
మనం సకల కుల జనగణన అన్నారు
రెండోది, ఆ జనాభా దామాషా ప్రకారంగా రాజకీయ రిజర్వేషన్స్ ఇవ్వాలనేది రెండు. మూడు, కౌలుదారులను గుర్తించి కౌలుదారులకి బెనిఫిట్స్, ప్రభుత్వ బెనిఫిట్స్ అనేది కౌలుదారులకు ఇవ్వాలి. అదేవిధంగా కౌలుదారులకే భూములన్నీ దక్కాలి అనేటువంటి డిమాండ్లతోటి మనం పోరాటం చేయడమే సర్వాయి పాపన్న గౌడికి మనం, సర్దార్ సర్వాయి పాపన్న గౌడికి మనం ఇచ్చే ఘనమైన నివాళి అని చెప్పని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొక.